Welcome to ARK Telugu news. 2024 assembly ఎన్నికలలో janasena తరపున పోటీ చేసి గెలుపొందిన అభ్యర్థులను ఒకసారి చూద్దాం. పిఠాపురం నుంచి వైసీపీ అభ్యర్థి వంగ గీతపై కొణిదెల pawan kalyan 70,279 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. నెల్లిమర్ల అసెంబ్లీ నియోజకవర్గం నుండి వైసీపీ అభ్యర్థి బద్దుకొండ అప్పలనాయుడుపై లోకం నాగమాధవి 38,614 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గం నుండి వైసీపీ అభ్యర్థి మాలశాల భరత్ కుమార్పై janasena అభ్యర్థి కొణతాల రామకృష్ణ 66,474 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. కాకినాడ రూరల్ నుండి వైసీపీ అభ్యర్థి కురసాల కన్నబాబుపై janasena అభ్యర్థి పంతం నానాజీ 72,040 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. రాజానగరం నుండి జక్కంపూడి రాజా ysrcp అభ్యర్థిపై janasena అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ 34,049 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. తెనాలి అసెంబ్లీ నియోజకవర్గం నుండి అన్నాబత్తుని శివకుమార్పై janasena అభ్యర్థి నాదెండ్ల మనోహర్ 48,112 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గం నుండి జి శ్రీనివాసనాయుడు ysrcp పై janasena అభ్యర్థి కందుల దుర్గేష్ 33,304 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం నుండి అన్నం అదీప్ రాజుపై janasena అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు 81,770 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. యలమంచిలి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి ఉప్పలపాటి వెంకటరమణమూర్తి రాజుపై janasena అభ్యర్థి సుందరపు విజయ్ కుమార్ 48,956 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఈ గన్నవరం నియోజకవర్గం నుండి వైసీపీ అభ్యర్థి విప్పర్తి వేణుగోపాల్పై గిడ్డి సత్యనారాయణ 33,367 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. రాజోలు అసెంబ్లీ నియోజకవర్గం నుండి వైసీపీ అభ్యర్థి గొల్లపల్లి సూర్యారావుపై janasena అభ్యర్థి దేవర ప్రసాద్ 39,011 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. తాడేపల్లి నియోజకవర్గం నుండి కొట్టు సత్యనారాయణ ysrcp అభ్యర్థిపై janasena అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ 62,492 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. భీమవరం అసెంబ్లీ నియోజకవర్గం నుండి వైసీపీ అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్పై పులపర్తి ఆంజనేయులు 66,974 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. నర్సాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుండి ముదునూరి ప్రసాద్ రాజు ysrcp అభ్యర్థిపై బొమ్మిడి నాయకర్ 49,738 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. ఉంగుటూరు అసెంబ్లీ నియోజకవర్గం నుండి పచ్చిమట్ల ధర్మరాజు janasena అభ్యర్థి వైసీపీ అభ్యర్థి పుప్పాల శ్రీనివాసరావుపై 44,945 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. పోలవరం అభ్యర్థి వైసీపీ అభ్యర్థి తెల్లం రాజ్యలక్ష్మిపై janasena అభ్యర్థి చిర్రి బాలరాజు 7,935 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. తిరుపతి అసెంబ్లీ నియోజకవర్గం నుండి వైసీపీ అభ్యర్థి భూమన అభినయ్ రెడ్డిపై janasena అభ్యర్థి ఆర్ఎన్ శ్రీనివాసులు 60,255 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. రైల్వే కోడూరు అసెంబ్లీ నియోజకవర్గం నుండి వైసీపీ అభ్యర్థి కె శ్రీనివాసులపై అరవ శ్రీధర్ 11,101 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. పాలకొండ అసెంబ్లీ నియోజకవర్గం నుండి వైసీపీ అభ్యర్థి విశ్వేశ్వరరావు కళావతిపై నిమ్మక జయకృష్ణ janasena అభ్యర్థి 13,291 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. అవనిగడ్డ అసెంబ్లీ నియోజకవర్గం నుండి వైసీపీ అభ్యర్థి సింహాద్రి రమేష్ బాబుపై మండలి బుద్ధప్రసాద్ janasena అభ్యర్థి 46,434 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. విశాఖపట్నం సౌత్ నియోజకవర్గం నుండి చెన్నుబోయిన వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ janasena అభ్యర్థి వైసీపీ అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్పై 64,594 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. పార్లమెంట్ అభ్యర్థులను చూస్తే కాకినాడ నుండి చలమలశెట్టి సునీల్ వైసీపీ అభ్యర్థిపై తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ 2,29,491 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. మచిలీపట్నం నియోజకవర్గం నుండి సింహాద్రి చంద్రశేఖరరావు ysrcp అభ్యర్థిపై janasena అభ్యర్థి వల్లభనేని బాలశౌరి 2,23,179 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. janasena మొత్తం 21 నియోజకవర్గాల్లో పోటీ చేయగా మొత్తం 21 నియోజకవర్గాలను గెలిచి తన సత్తా చాటింది. దీనిలో అత్యధిక మెజార్టీతో పెందుర్తి అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు గెలుపొందారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని యూట్యూబ్ 10 మందికి చూపిస్తుంది.